హాయ్ అండి, welcome to Fara's channel అండి. ఈరోజు మనం టమాటా బాత్ ఎలా చేయాలో చూద్దాం. మనకు కావాల్సిన పదార్థాలు టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు. మనం ఇష్టం అనుకుంటే కాజు వేసుకోవచ్చు. ఇవి పోసు దినుసులండి, ఓకేనా? ముందుగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక పోసు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడు వేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు జీడిపప్పు, కాజు, ఆనియన్ కొద్దిగా రోస్ట్ అయ్యాక మనం కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇందులోనే తగినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే త్వరగా టమాటాలు మెల్ట్ అవుతాయి అన్నమాట, మెత్తబడతాయి. ఇప్పుడు ఒక్క 5 నిమిషం టమాటాలను మగ్గనిద్దాం. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయాయి కదా, వాటర్ వేసుకోవాలి.
ఉప్పు కాస్త రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. ఆల్రెడీ టమాటాలు వేసాం కదా, కాబట్టి కాస్త చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కాస్త బాయిల్ అవ్వనిద్దాం దీన్ని. ఒక 2 మినిట్స్లో బాయిల్ అయిపోద్ది. ఓకే అండి, నీళ్ళు బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వను వేసుకోవాలి. బాగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి దీన్ని. ఓకే అండి, టమాటా బాత్ రెడీ అయ్యింది. ఇప్పుడు ఇందులో కాస్త కొత్తిమీర వేసుకుందాం. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకుందాం దీన్ని, కొత్తిమీర మగ్గే వరకు. Yummy yummy tomato bath ready. Friends, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.